కన్య రాశి 2025 పూర్తి విశ్లేషణ. 2025 సంవత్సరం కన్య రాశి వారికి జీవితంలోని అన్ని విభాగాలలో అనేక అభివృద్ధి, సవాళ్లు మరియు ప్రేరణాత్మక మార్పులను అందిస్తుంది. వ్యక్తిగత జీవితం, ఆర్థిక స్థితి, వృత్తి అభివృద్ధి, ఆరోగ్యం మరియు విద్యా రంగాలలో మీకు అనూహ్య మార్పులు చోటు చేసుకుంటాయి. క్రమశిక్షణ, క్రమబద్ధత మరియు వ్యూహాత్మక ఆలోచనలతో మీరు ఈ సంవత్సరం ముందుకు సాగవచ్చు. 1. వ్యక్తిగత జీవితం, కుటుంబం సంబంధాలు. వ్యక్తిగత జీవితం మీకు మద్దతుగా, సంతోషంగా ఉంటుంది, కానీ కొన్ని చిన్న ఒత్తిళ్లు రావచ్చు. ఈ సంవత్సరం మీ కుటుంబ సభ్యులతో మంచి సమన్వయాన్ని కలిగి ఉండే ప్రయత్నం చేయండి. ఇది కుటుంబంలో శాంతి మరియు అనుబంధం బలపడటానికి సహాయపడుతుంది. కుటుంబ సంబంధాలు. జనవరి నుంచి మార్చి ఈ సమయంలో కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. కొన్ని విభేదాలు వస్తాయేమో, కాని సున్నితమైన సంభాషణల ద్వారా వాటిని సులభంగా పరిష్కరించగలుగుతారు. ఉదాహరణకు, పిల్లల విద్య గురించి మీ ఆలోచనలు మరియు పెద్దల ఆరోగ్యంపై మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఏప్రిల్ నుంచి జూన్ కుటుంబ వేడుకలు, పూజలు మరియు కొత్త కార్యక్రమాలు మీ జీవితానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తాయి. మీ శ్రేయోభిలాషులు మీరు తీసుకునే నిర్ణయాలకు మద్దతుగా నిలుస్తారు. జూలై నుంచి సెప్టెంబర్ ఈ సమయంలో మీ కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఉదాహరణకు, పిల్లల చదువు లేదా ఇంటి కొనుగోలు వంటి కీలక నిర్ణయాలు ఉంటాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ మీరు పెద్దలతో చర్చలు జరిపి మీ కుటుంబ సంబంధాలలో మరింత గాఢతను తీసుకురాగలుగుతారు. కొన్ని శుభకార్యాలకు సిద్ధం కావచ్చు. ప్రేమ సంబంధాలు. ప్రేమలో ఉన్నవారు ఈ సంవత్సరం వారి సంబంధంలో కొత్త ఆవిష్కరణలను చూస్తారు. మీరు మీ భాగస్వామితో విశ్వాసాన్ని పంచుకుంటూ మీ ప్రేమ జీవితం మరింత గాఢంగా మారుతుంది. ఉదాహరణ, మీరు ఒక అనుకోని పరిస్థితిలో మీ భాగస్వామిని మద్దతుగా నిలిచి వారి విశ్వాసం పొందగలుగుతారు. సెప్టెంబర్, డిసెంబర్ ఈ సమయంలో మీ సంబంధం మరింత బలపడుతుంది. మీ జీవితం శాంతియుతంగా ఉంటుంది. 2. ఆర్థిక పరిస్థితి, ఆదాయం, ఖర్చులు. ఈ సంవత్సరం ఆర్థికాభివృద్ధికి అనేక మార్గాలు అందుబాటులో ఉంటాయి. అయితే మీరు ఖర్చులను నియంత్రించడంపై దృష్టి పెట్టాలి. ఆర్థిక ప్రణాళిక వల్ల మీరు మరింత స్థిరత్వాన్ని పొందగలుగుతారు. ఆదాయం. జనవరి నుంచి మార్చి ఆదాయంలో స్వల్పమైన పెరుగుదల ఉంటుంది. పాత అప్పులు తీర్చే అవకాశం ఉంటుంది. ఏప్రిల్ నుంచి జూన్ పెట్టుబడులకు అనుకూలమైన సమయం. మీరు కొత్త ఆర్థిక అవకాశాలు పొందగలుగుతారు.
జూలై నుంచి సెప్టెంబర్ ఈ సమయంలో మీ ఆదాయం పెరుగుతుంది. మీరు స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ల ద్వారా మంచి లాభాలు పొందగలుగుతారు. అక్టోబర్ నుంచి డిసెంబర్ వ్యయాల నిర్వహణకు ఇది ఉత్తమ కాలం. పొదుపు ప్రణాళికలను అనుసరించడం వల్ల మీరు మున్ముందు కష్టాలను నివారించగలుగుతారు. ఖర్చులు. కొన్ని అనవసర ఖర్చులను తగ్గించే ప్రయత్నం చేయాలి. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా పరిశీలించాలి. ఉదాహరణకు అనుకోని వైద్య ఖర్చులు రావచ్చు. వాటిని ముందుగానే పరిగణనలోకి తీసుకుని ప్రణాళికలు రూపొందించండి. 3. వృత్తి జీవితం, ఉద్యోగం, వ్యాపారం. ఈ సంవత్సరం వృత్తి రంగంలో అనేక అవకాశాలు మీకు దక్కుతాయి. కానీ మీరు ప్రతి నిర్ణయాన్ని వ్యూహాత్మకంగా తీసుకోవాలి. మీ ప్రతిభను ఇతరులకు చూపించడానికి ఇది ఉత్తమ సమయం. ఉద్యోగం. జనవరి నుంచి మార్చి సీనియర్ల నుండి ప్రశంసలు పొందే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రొఫైల్ను మెరుగుపరచడానికి కొత్త కోర్సులు లేదా సర్టిఫికేషన్లలో చేరడం మంచిది. ఏప్రిల్ నుంచి జూన్ ప్రాజెక్టుల్లో మీరు కీలక పాత్ర పోషిస్తారు. ఈ కాలంలో మీరు ప్రోత్సాహాలను పొందవచ్చు. జూలై నుంచి సెప్టెంబర్ ఈ కాలం మీకు పదోన్నతికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ నిర్దిష్ట లక్ష్యాలను చేరుకుంటారు. అక్టోబర్ నుంచి డిసెంబర్ కొత్త ఉద్యోగ మార్పు కోసం అనువైన సమయం. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారం. వ్యాపారస్తులు 2025లో తమ వ్యాపారాన్ని విస్తరించడానికి అనేక కొత్త అవకాశాలను పొందగలుగుతారు. ఏప్రిల్ నుంచి జూన్ కొత్త భాగస్వామ్యాలు మరియు ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ ఈ కాలంలో వ్యాపారంలో కొత్త వ్యూహాలు అమలు చేస్తే లాభదాయకంగా ఉంటుంది. 4. విద్య. విద్యార్థులకు పోటీ పరీక్షలు. విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా ప్రతిఫలకరంగా ఉంటుంది. మీ కృషి, నిబద్ధత వల్ల విజయవంతంగా లక్ష్యాలను సాధించగలుగుతారు. విద్యార్థులకు జనవరి నుంచి మార్చి ఈ సమయంలో విద్యార్థులు తమ శ్రద్ధను క్రమబద్ధంగా పెంచాలి. చదువులో మరింత కష్టపడితే విజయం మీ సొంతమవుతుంది. జూలై నుంచి డిసెంబర్ పోటీ పరీక్షల్లో విజయం పొందే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ఉదాహరణ: ఒక విద్యార్థి ప్రతిరోజూ 6 గంటల పాటు క్రమపద్ధతిలో చదవడం ద్వారా పరీక్షల్లో మెరుగైన ర్యాంకును సాధించగలుగుతాడు. 5. ఆరోగ్యం. 2025లో కన్య రాశి వారికి ఆరోగ్యం ముఖ్యమైన అంశం. వ్యాయామం మరియు ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను అభివృద్ధి చేయడం అవసరం.
ఆరోగ్య సూచనలు. జనవరి నుంచి మార్చి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. వీటిని సమర్థంగా నిర్వహించడానికి ముందు జాగ్రత్తలు అవసరం. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కానీ శారీరక శ్రమానికి అనుగుణంగా విరామాలు తీసుకోవడం మంచిది. అక్టోబర్ నుంచి డిసెంబర్ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా చేస్తే మంచిది. ఉదాహరణ: వ్యాయామం మరియు సరైన ఆహారపు అలవాట్లతో ఒక వ్యక్తి రోగాలను దూరంగా ఉంచి ఆరోగ్యకరమైన జీవనాన్ని సాధించగలుగుతాడు. శుభకాలాలు, పరిహారాలు. శుభకాలం ఏప్రిల్ నుంచి జూన్ అనుకూల సమయం. సెప్టెంబర్ నుంచి డిసెంబర్ విజయాన్ని అందించే సమయం. పరిహారాలు: విష్ణు పూజ మరియు దుర్గామాత ఆరాధన చేయడం. ప్రతి శుక్రవారం పూజలలో పాల్గొనడం. కన్య రాశి Virgo 2025 వృత్తి అభివృద్ధి, కెరియర్ గ్రోత్. 2025 సంవత్సరం కన్య రాశి వారికి వృత్తి జీవితంలో ముఖ్యమైన మార్పులు మరియు పురోగతులకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా మీ కృషి, క్రమశిక్షణ మరియు వ్యూహాత్మక ఆలోచన వృత్తి జీవితంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఈ సంవత్సరం మీ లక్ష్యాలను చేరుకోవడంలో గొప్ప అవకాశాలు లభిస్తాయి. 1. ఉద్యోగ అభ్యర్థులు మరియు ప్రగతి. ఉద్యోగం కోసం చూస్తున్న వారు లేదా తమ ప్రస్తుత ఉద్యోగంలో అభివృద్ధిని ఆశిస్తున్న వారికి 2025 అనుకూలంగా ఉంటుంది. జనవరి నుంచి మార్చి మీ కష్టపాటు మరియు వినూత్న ఆలోచనలకు మీపై స్థాయి నుండి గుర్తింపు లభిస్తుంది. కౌశల అభివృద్ధి లేదా సర్టిఫికేషన్ కోర్సులు మీ ప్రొఫైల్ను మెరుగుపరచడంలో సహాయపడతాయి. మీరు చేపట్టే ప్రాజెక్టులు అనుకున్న ఫలితాలను అందిస్తాయి. పైగా ప్రమోషన్ కోసం అవకాశం ఉంటుంది. ఏప్రిల్ నుంచి జూన్ ఈ కాలంలో నూతన ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. మీ భవిష్యత్తుకు దోహదం చేసే కీలక నిర్ణయాలను తీసుకోవాల్సిన సమయం. ఉదాహరణ: ఒక IT ఉద్యోగి ఒక ముఖ్యమైన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేసి సీనియర్ల అభినందనతో పాటు ఉన్నత స్థానానికి ఎదుగుతారు. జూలై నుంచి డిసెంబర్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, బృంద సమన్వయం మరియు లీడర్షిప్ స్కిల్స్ను మెరుగుపరుచుకోవడానికి అనువైన సమయం. మీరు మీకు నచ్చిన ప్రాజెక్ట్ లేదా డొమైన్లో మార్పు సాధించవచ్చు. ఉదాహరణ: మీ సృజనాత్మకత మీ కంపెనీకి ఒక పెద్ద ఒప్పందం తెచ్చి మీకు ప్రమోషన్ లేదా అదనపు బాధ్యతలను పొందిస్తుంది. 2. వ్యాపార అభివృద్ధి. వ్యాపారస్తులకు 2025 ఉత్సాహపూరిత సంవత్సరంగా ఉంటుంది. మీ వ్యాపారంలో పురోగతి కోసం కొత్త వ్యూహాలు రూపొందించాల్సిన సమయం. జనవరి నుంచి మార్చి కొత్త భాగస్వామ్యం లేదా ఒప్పందాలపై పని చేయండి. వ్యాపార విస్తరణకు ఇది మంచి వేళ.
ఉదాహరణ, రిటైల్ వ్యాపారంలో ఉన్నవారు ఒక కొత్త బ్రాంచ్ ప్రారంభించవచ్చు లేదా ఆన్లైన్ మార్కెట్లో ప్రవేశించవచ్చు. ఏప్రిల్ నుంచి జూన్ కొత్త పెట్టుబడులు పెట్టడానికి సరైన సమయం. సరైన పరిశోధన చేసి నిర్ణయాలు తీసుకుంటే మంచి లాభాలు రావచ్చు. వ్యాపార మార్కెటింగ్ మరియు బ్రాండ్ ప్రచారం కోసం పెట్టుబడి పెంచడం మంచిది. జూలై నుంచి డిసెంబర్ వ్యాపారంలో ఉన్న ఏదైనా సమస్యలను పరిష్కరించే స్థితి ఉంటుంది. మీ నమ్మకాన్ని మరియు స్నేహపూర్వక సంబంధాలను మెరుగుపరుచుకోండి. ఉదాహరణ, ఒక మాన్యుఫ్యాక్చరింగ్ వ్యాపార యజమాని తమ ఉత్పత్తుల లైన్లను విస్తరించడానికి మంచి అవకాశాలను పొందుతారు. 3. విద్యారంగంలో వృత్తి ప్రారంభం. విద్యను పూర్తి చేసిన వారికి 2025లో మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పూజ్యమైన సంస్థల్లో అవకాశాలు పెరుగుతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించవచ్చు. కాబట్టి సమయానుకూల ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. ఉదాహరణ, ఎంబీఏ పూర్తి చేసిన వ్యక్తి ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో ప్లేస్ అవ్వగలుగుతారు. 4. కీలక శక్తులు మరియు సమస్యలు పరిష్కారం. 2025లో కన్య రాశి వారు కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు, కానీ మీ ప్లానింగ్ మరియు ఆత్మవిశ్వాసం వాటిని అధిగమించడంలో సహాయపడతాయి. ఈ కాలంలో జాగ్రత్తగా ఉండి కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడం అవసరం. సవాళ్లు. జనవరి నుంచి మార్చి కొంత ఒత్తిడి కారణంగా సమయ నియంత్రణలో సమస్యలు రావచ్చు. సెప్టెంబర్ నుంచి అక్టోబర్ కొత్త మార్పులను అంగీకరించడం కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ మీరు వాటిని సానుకూలంగా తీసుకుంటే మీకు గొప్ప లాభాలు పొందుతారు. ఉదాహరణ, ఒక ఉద్యోగి కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోవడానికి కొంత కష్టపడతారు, కానీ ఆ నేర్పుతో వృత్తి జీవితంలో గణనీయమైన పురోగతిని సాధిస్తారు. 5. పరిహారాలు గమనికలు. పరిహారాలు. విష్ణు సహస్రనామ పారాయణ లేదా గణపతి పూజ చేయండి. ప్రతి శుక్రవారం దేవాలయ సందర్శన చేయడం ఉత్తమం. మంచి విద్య, వృత్తి అవకాశాలు పొందటానికి గురువారముల జపం చేయండి. గమనికలు. సవాళ్లను ఎదుర్కొనే సమయాల్లో మీ నమ్మకాన్ని కోల్పోకండి. మీ పనిని ప్రాధాన్యంగా పెట్టుకుని సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. 2025లో కన్య రాశి వారికి వృత్తి జీవితంలో గొప్ప అవకాశాలు లభిస్తాయి. మీ కృషి, పట్టుదల మరియు వ్యూహాత్మక ఆలోచనలు మీ విజయానికి పునాది వేస్తాయి.